Hi అండి, అందరికీ sreenivasamvlogs తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి పండుగని అందరికీ తెలుసు. అయితే పొద్దుటి నుంచి ఏమీ తినకుండా సాయంత్రం ఏదో కొంచెం ప్రసాదం చేసి స్వామికి నైవేద్యం పెట్టుకొని నేను తింటాను. ఈ ప్రసాదం పిండుప్పు పిండిలా చేసుకుందాం, నిమ్మకాయ పిండి చేసి ఆ భగవంతునికి సమర్పించుకొని నేను తీసుకుంటా. ఎందుకంటే మొత్తం ఉపవాసం ఉండలేనండి, పరిస్థితుల రీత్యా, ఒంటి ఆరోగ్యం రీత్యా మాత్రలు ఉంటాయిగా. అందుకు కొంచెం మాత్రం పిండుప్పు పిండి కొంచెం మజ్జిగ వేసుకొని తినచ్చు కదా, రాత్రి నిద్ర పడుతుంది. రండి, పిండుప్పు పిండి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను.
ఇది నిన్నటి వీడియో అండి, ఈరోజు వస్తుంది మీకు. పిండి ఉప్పు పిండికి అంటే morrumpuliharara అంటాం. దీనికి నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకొని కడిగి ఆరబెట్టి చక్కగా మిక్సీలో మొరం కింద అంటే నూక రవ్వ అంటారు కదా, బియ్యం రవ్వ బియ్యం నూక అని, అలాగ చక్కగా పట్టుకోవాలన్నమాట. ఇది ఈ వీడియో ఏంటంటే నిన్న నేను చేసుకున్న వీడియో, దీన్ని ఈరోజు మీకు పబ్లిక్లోకి వదులుతున్నాను అనమాట. అందుకు నేను నిన్న మీకు అందరికీ విషెస్ చేశాను, శివరాత్రి శుభాకాంక్షలు అయితే నిన్న మీకు చెప్పాను. నిన్న అసలు లాస్ట్ ఇయర్ దాకా పళ్ళు పాలతోనే ఉండేదాన్ని, కానీ ఆరోగ్యం సహకరించక నాకు మాత్రలు ఎక్కువైపోయాయి. అందువల్ల ఈ ఏడాది ఏం చేశానంటే పొద్దుటి నుంచి ఏమీ తినకుండా సాయంత్రం మాత్రం కొంచెం ఇలా ముర అంటే గోధుమ నూక, ఎర్ర నూక ఉంటే బాగుంటుంది, నా దగ్గర లేదు. అందుకు బియ్యం కడిగి ఆరబెట్టి ఆ నూకతో కొంచెం నిమ్మకాయ పిండి పులిహారలా చేసుకున్నాను.
ఇలా శుభ్రంగా కడిగేసి గుడ్డ మీద ఆరబోసేసుకుందాం. ఎండలో పెట్టుకుంటే చక్కగా సన్నగా రవ్వలా పట్టుకోవచ్చు. కొన్నదానికన్నా ఇలా
ఇలా చేసుకుంటే చక్కగా సన్నగా వస్తుందండి. నేను అది చెప్తున్నప్పుడు అక్కడ టీవీ సౌండ్ వినిపించి అక్కడ కట్ చేయవలసి వచ్చింది. ఇలాగ నేను కడిగేసి కొంతసేపు అయితే మనం ఇలాగ ఉంచాలి ఇంట్లోనే నీడ పట్టున. చేతికి తడి తగలాలి, నీరు రాకూడదు. అప్పుడు వాటిని తీసుకెళ్ళి ఎండలో కొంతసేపు ఒక వన్ అవర్ అయితే ఎండలో పెట్టాను. మరీ ఎక్కువ ఎండలో పెట్టామనుకోండి గింజ బద్దలైపోయి పిండి ఎక్కువ వచ్చేస్తుంది. మనకి మొరు అంటే రవ్వ చక్కగా సన్నగా రాదు. అందుకు ఇలా ఎండలో ఒక్కసారి మనం పెట్టి పైనుంచి కలుపుకొని లోపలికి తెచ్చుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేను రెండు గ్లాసులు తడిపి పెట్టాను కదా, చక్కగా అలాగే రెండు గ్లాసులు మొరం అయితే వచ్చింది, ఒక్క పిసిరి ఇటు అటు తేడాగా. దాంట్లో నేను ఒక గ్లాసు కొంచెం తీసుకున్నాను ఈ పులిహారకి, morrumpuliharaki మాట. నిమ్మకాయ పిండుకోవచ్చు, అలాగే చింతపండు వేసుకోవచ్చు. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడు తింటే ఏంటంటే కడుపులో చక్క పెట్టినట్టు ఉంటుంది. ఇలాగే పులిహార పోపు వేయకుండా ఉత్తిగా పెసరపప్పు వేసుకొని చేసుకున్నా కూడా అందులో పెరిగేసుకు తిన్నా మజ్జిగేసుకు తిన్నా కడుపు చలవ ఉంటుంది. మేమేంటంటే దాన్ని చప్పిడి పిండి అంటాం, లేదు ఉప్పు పిండి అని కూడా పోపు వేసుకుంటారు. అంటే అప్పుడు అందులో నిమ్మకాయలు అవేం పిండమన్నమాట. దీనికి నేను ఒకటి పావు గ్లాస్ తీసుకున్నాను కదా మొరం, దానికి రెండున్నర గ్లాసులు నీళ్లు పోసి రెండు విజిల్స్ పెట్టుకున్నాను. పెట్టుకొని చక్కగా రెండు విజిల్స్ వచ్చాక కిందకి దింపుకొని, దింపుకున్న తర్వాత మనం చూసుకుంటే ఎంత బాగుంటుంది. అయితే మీరు పెట్టుకునేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు పులిహోర పోపుకి మనం రెడీ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే నిమ్మకాయలు రసాన్ని, ఇలాగే చింతపండు మగ్గు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఉడికిందండి బాగా. దీన్ని బాగా విడగొట్టుకోవాలన్నమాట, ఎక్కడ ఉండ లేకుండా చక్కగా విడగొట్టుకోవాలి. ఇది నేను ఇప్పుడు ఈ బేసన్లో విడగొట్టుకున్నాను. తర్వాత నాకు కష్టమయ్యి పెద్ద బేసన్లోకి అయితే మార్చేసుకున్నాను. పెద్ద ప్లేట్ ఒకటి పులిహోర ప్లేట్లోకి మార్చుకున్నాను. ఇప్పుడు ఇలా విడదీసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో కావలసినంత ఉప్పు, పసుపు మీకు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పూర్వం పెద్దవాళ్ళు ఈ పిండి పులిహోర చేసేవారండి, ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు అందరూ, పిల్లలందరం కూడా. ఇది చింతపండుతో చేసిన నిమ్మకాయ పిండుకున్న చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరికి. నేను నా పద్ధతి ఎలా చేశాను అన్నది మీకు ఈరోజు చూపిస్తున్నాను. గోధుమ నూక అంటే ఎర్ర నూకతో కూడా ఇలాగే ఉప్మా చేసుకున్నా కూడా బాగుంటుంది. శివయ్యకు చాలా ఇష్టం అంటారు గోధుమ నూకతో. మనకి లేని సందర్భంలో, బయటకు వెళ్ళి తెచ్చుకోని సందర్భంలో ఇలా ఇంట్లోనే చక్కగా చేసుకుంటే బాగుంటుంది కదా. పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇలాంటి పిండి పులిహారలని, పిండి ఉప్పు పిండి అని, లేదా చప్పిడి పిండి పెసరపప్పు ఉప్పు వేసి నెయ్యి వేసుకొని చక్కగా తింటే కడుపులో ఇమిడినట్టు ఉంటుంది, కొంచెం ముద్ద తిన్నా కూడా. ఇప్పుడు దీనంతా నేను పెద్ద ప్లేట్లోకి మార్చుకొని చక్కగా విడ విడదీసేసుకోవాలన్నమాట. ఎక్కడ ఉండ లేకుండా చక్కగా విడదీసుకోండి. ఇలా ప పసుపు, ఉప్పు, నూనె కలిపిన ఈ మురంని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులిహార పోపుకి ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు చక్కగా వేగాలి. మంచి వాసన వచ్చాక ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి. అలాగే ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి, ఇంగువ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇంగువ మంచిదండి, వేసుకుంటే కడుపు తొందరగా అరుగుదలకి బాగుంటుంది. ఇవన్నీ చిటపట్లాడాక ఇప్పుడు ఈ పోపుని ఇందులో కలిపేసుకోవాలి. కలుపుకోగానే అది చక్కగా పైనుంచి అంతా మొత్తం ఈ morrumpuliharara, ఈ రవ్వ అంతా ఈ పులిహోర పోపుతో కలవాలి. కలిసిన తర్వాత అప్పుడు నాకైతే దీనికి రెండు నిమ్మకాయలు పట్టేయండి. ఈ రెండు నిమ్మకాయలతో బాగా పైనుంచి కింద నుంచి కలుపుకుంటే ఈరోజు నాకు ఆ భగవంతుడికి ప్రసాదంలా morrumpuliharara అయితే రెడీ చేసుకున్నాను సాయంత్రం పూజకి. పొద్దుట పళ్ళు పాలు నైవేద్యం పెట్టుకున్నాను. సాయంత్రం నేను ఇది కొంచెం నైవేద్యం పెట్టి ఒక బేసన్లో కొంచెం ఇది ప్రసాదం కింద తీసుకున్నానండి. ఎందుకంటే పొద్దుటి నుంచి ట్యాబ్లెట్స్ ఉండవు, సాయంత్రం అయ్యేసరికి ట్యాబ్లెట్లు కూడా లేకపోతే ఏం తినకపోతే ఇంకా రేపొద్దుట అసలు లేవలేను అన్న ఉద్దేశంతో నిన్న ఆ పని చేశాను. నిన్నటి వీడియో ఈరోజు మీకు వస్తుంది. అది ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు morrumpuliharara మీకు చూపించాను. నిమ్మకాయతో చింతపండుతో కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ చేసుకునేది నా స్టైల్లో మీకు చూపించాను. గ్లాసు మీద కొంచెంకే చూడండి ఎంత అయిందో. ఈ మర్నాడికి ఊరి బాగుంటుందండి, అలా కూడా ఉంచుకొని తినచ్చు. కొన్ని కొన్ని మర్నాడికి బాగుంటాయి. ఆవు పెట్టిన పులిహారని, పులిహార ఉప్పు పిండులు బాగుంటాయి. ఇదండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైకు నాకు చాలా అవసరం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.